ఊరికూరికనే దొప్పుకున్నావు సార్.
నమస్తే, నమస్తే అన్న.
అన్న, అన్న, దగ్గరికి వెళ్ళొద్దు అన్న. దూరం నిలబడు, అందరూ వస్తారు కదా. సార్, దగ్గరండి.
స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం.
ఉద్దీప్తస్య జాతవేదోపక్నం నిర్వృతిం మమ పశూగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా. శుభం కరోతు కళ్యాణీం ఆరోగ్యం ధన సంపదా శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై
జై శ్రీరామ్ అని.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. జై బోలో గణేష్ మహారాజ్ కి జై శ్రీరామ్.
సగర మాంధాత్రాది షట్చక్రవర్తుల పరిపూత దేహ కాళిదాసాది సత్కవి కుమారులగా గంగా నదీ జల క్షీరమెప్పుడు కురిసి, సింధు గంగా నదీ జల క్షీరమెప్పుడు కురిసి, బిడ్డల పోషించుకొనుచున్న పత్తి బాలింతరాలు మా భరతమాత, మాతలకు మాత సకల సంపత్ సమేత.
జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. మాతా మాతా కీ.
స్వాగతం, సుస్వాగతం. ఈ
నిమజ్జన వేదిక మీదకి అతిథులు మాత్రమే వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. దయచేసి మిగతా వారిని అంతా బయటకు పంపించండి. మన కార్యకర్తలంతా వేదిక మీద.
మహాగణాధిపతయే నమః. దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విక్రియోదో శ్రీ మహాసరస్వతి నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ నమః. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, వాసుదేవాయ నమః, పురుషోత్తమాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి రోహిణే సింధు గురు కలశోదకంగదేవ మహాత్మానం పూజా ప్రోక్ష పవిత్ర పవిత్ర వా సర్వావస్థానం గతోపి వా ఈశ్వరే పునరీకాక్ష.
ఆధ్వర్యంలో చక్కగా భక్తి శ్రద్ధలతో నవరాత్రులు పూజాదికాలు నిర్వహించి నేడు నిమజ్జనాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు. ఆ భక్తాదులందరికీ కూడా నవరాత్రులు పూజాదికాలు నిర్వహించి నేడు నిమజ్జనాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు.
ఆధ్వర్యంలో చక్కగా భక్తి శ్రద్ధలతో
ఆ భక్తాదులందరికీ కూడా
తన్నో దండి ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమః. నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. జై బోలో గణేష్ మహారాజ్ की, గణేష్ మహారాజ్ की.
పరిపాలనా గణపతి నిమజ్జన మహోత్సవం అనంతరం అక్కడ శిల్పం పైన మున్సిపల్ శాఖ వారు ఏర్పాటు చేసినటువంటి వరసిద్ధి వినాయక స్వామి శిల్పం పైన నిమజ్జనానికి తీసుకొని
మంగళం.
కర్నూలు జిల్లా గణేష్ మహోత్సవ కేంద్ర సమితి గౌరవాధ్యక్షులు ఆదోని శాసనసభ్యులు శ్రీ పార్థసారథి గారికి స్వాగతం, సుస్వాగతం.
తెనాలి రామకృష్ణ కవి వర్ణించినటువంటి తుంగభద్రా నది పవిత్రమైన నది. ఆ నదీ తీరాన వెలసిన కర్నూలు మహానగరం చాలా ప్రశస్తమైనది. ఈ ఒక్క తుంగభద్ర కాలువలో మరి గణేష నిమజ్జన మహోత్సవం జరుగుతుంది. జై బోలో
గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. అంగరంగ వైభవంగా జరుపుకుంటున్న పరిపాలనా గణపతికి.
ఎనిమిది తల్లుల ముద్దు
మేయర్ గారు, కమిషనర్ గారు ప్రధాన కావాల్సిందిగా కోరుకుంటున్నాం. మేయర్ గారు, కమిషనర్ గారు, మున్సిపల్ శాఖ గణపతి దగ్గర రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇద్దరు తల్లుల్ని ముద్దు బిడ్డడు గణేష్ యొక్క అనుగ్రహంతో మనం అందరం కూడా
శ్యాంబాబు గారు ఈ బహుమతి ప్రదానాన్ని త్వరగా నిర్వహిస్తూ ఉన్నారు. నారాజు గారిని త్వరగా పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాం.
Please come.
ఈనాటి కార్యక్రమంలో ముఖ్య వక్త వారిని వేదిక మీదకి రావాల్సిందిగా గణేష్ మహోత్సవ కేంద్ర సమితి తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
G Hemalatha గారు, పి భాగస్వామి. రవీంద్ర జి హేమలత గారు, పి భాగస్వామి. రవీంద్ర విద్యానికేతన్ ఉపాధ్యాయ గారు, శ్రీ కేజే జ్యోతిర్మయ్య గారు, తెలుగు ఉపాధ్యాయులు, కళ్యాణ్ గారు, డ్రాయింగ్ టీచర్. వీరందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ రవీంద్ర విద్యానికేతన్ శ్రీ కె జ్యోతిర్మయ తెలుగు ఉపాధ్యాయులు, కళ్యాణి డ్రాయింగ్ టీచర్, వీరందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. వ్యాసరచన పోటీలకు, వక్తృత్వ పోటీలకు వీరు న్యాయ నిర్ణేతలుగా వచ్చి మాకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో ఈ వినాయక నవరాత్రోత్సవాలను పురస్కరించుకొని అనేక రకాల పోటీ కార్యక్రమాలు నిర్వహించాము. వాటిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈనాటి ముఖ్య వక్త శ్రీ మాలపాటి శ్రీనివాసరెడ్డి గారిని ఈ సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము.
భక్తి శ్రద్ధలతో స్వామివారిని అర్చించి హైందవ శృంగారం దేవాలయ పవిత్ర సంకల్పాన్ని కూడా ప్రతిరోజు కూడా భక్తాదులతో రచించి చేయించడం.
తెలుగు యువత ప్రెసిడెంట్ శ్రీ తిక్కారెడ్డి రేంజ్ డిఐజీ శ్రీ కోయ ప్రవీణ్ గారికి గణేష్ మహోత్సవ కేంద్ర సమితి తరపున స్వాగతం తెలుపుతున్నా. జిల్లా ఎస్పీ గారు విక్రాంత్ పాటిల్ గారు డిఐజీ శ్రీ కోయ ప్రవీణ్ గారిని ఆ విగ్రహ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఉత్సవ సమితి తరపున వారికి విజ్ఞప్తి.
నిమజ్జన మహోత్సవం ప్రారంభమైంది. త్వర త్వరగా విగ్రహాలన్నీ కూడా ఘాట్ల దగ్గరకు చేర్చుకోవాల్సిందిగా త్వర త్వరగా కార్యకర్తలందరూ కూడా త్వర భాస్కర్ బాబు, సాయి, వేణు మరియు ఆ ప్రాంత వాసులందరూ కూడా ఆబాల గోపాలం భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాలు ఎన్నో నిర్వహించి అన్నదాన కార్యక్రమం.
ప్రతిజ్ఞా కార్యక్రమం గణేష్ మహోత్సవ కేంద్ర సమితి ప్రతి మండపానికి కూడా ప్రతిజ్ఞ చేయించారు. ఆ ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా శ్రీ భానుప్రకాష్ గారు, విశ్వ హిందూ పరిషత్ ప్రాంత ప్రసార ప్రచార ప్రముఖ్ వారిని కోరుతున్నాను.
జై శ్రీరామ్. జనవరి 5వ తేదీన విజయవాడ నగరంలో లక్షలాది మందితో జరిగిన హైందవ శంఖారావం సభలో పూజ్య శ్రీ చిన్నజీయర్ స్వామి వారు చేయించిన సంకల్ప పత్రం ఇది. మనందరం కూడా సంకల్పం చేద్దాం. నిరంతరం సంబంధం, సంపర్కం కలిగి ఉండి దేవాలయంలో జరిగే అన్ని కార్యక్రమాలలో భక్తి శ్రద్ధలతో పాల్గొంటాం. హిందూ దేవాలయాలను
విగ్రహాలను త్వర త్వరగా కమిటీ వాళ్ళు తీసుకుని రావాలండి. ఘాట్లన్నీ ఖాళీగా ఉన్నాయి. అన్ని ఘాట్ల దగ్గర కూడా నిమజ్జనం ఏర్పాట్లు చక్కగా చేయబడ్డాయి కాబట్టి నిర్వాహకులు త్వర త్వరగా ఆ గణేష విగ్రహాలను తీసుకుని రావాలి.
Incoming voice call from SV driver Rafi.
అన్నా ఇక్కడ ఇక్కడ.
అర్ధరాత్రి జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ మరి మన అన్ని కూడా అభివృద్ధి పరంగా అయితేనే, సైనిక సంపత్తి పరంగా ఈరోజు 50,000 కోట్ల రూపాయల మనము ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
దయచేసి సార్ ఒక్కసారి మైక్ అవ్వండి. దయచేసి ఎవరికి కేటాయించిన ఘాట్లలో వాళ్ళు వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాం. అవతల అయ్యప్ప స్వామి గుడి వైపు ఘాట్ల ప్రజలు ఎవరు లేరు. దయచేసి వారికి కేటాయించిన ఘాట్లలో పరివార సంస్థలైన విశ్వ పరిషత్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్, భారతీయ జనతా పార్టీ, యువమోర్చా వీరందరూ వారు కేటాయించిన ఘాట్లకు అయ్యప్ప ఘాట్ సైడ్ ఎవరు లేరు. దయచేసి అటువైపు వెళ్ళడానికి సంసిద్ధులు కావాల్సిందిగా మళ్ళీ మళ్ళీ కోరుతున్నాం.
పోలీస్ ఇక్కడ విగ్రహాల వాహనాల దగ్గర క్రౌడ్ పూలింగ్ వెళ్తారు. కొద్దిగా నీటి తెంపండి అమ్మ, మీరు అక్కడ ఉండొద్దు. వాహనాలు వస్తే అడ్డమవుతుంది, వాహనాలు వస్తే అడ్డమవుతుంది. మీరు తక్షణమే అక్కడ ఖాళీ చేయాలి. పోలీస్ సోదరులు క్లియర్ చేయండి ఒక్కసారి, వాహనాలు రావడానికి ఇబ్బంది అవుతుంది.
ప్రతి క్షణం కూడా కేంద్ర సమితి వారి యొక్క సూచనలు అందరూ పాటించాలి. వివిధ ప్రభుత్వ శాఖల సమన్వయం ఉన్నాయి. వీటన్నిటి సమీక్షించి సుసంపన్నంగా నిర్వహించుకుంటూ వస్తూ ఉన్నారు. అలాగే రక్షణ శాఖ వారందరికీ కూడా
ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఇన్ఛార్జ్ ఘాట్లో ఎవరున్నారో వారికి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ విగ్రహాలకు తాళ్లు కట్టి ఉన్నారు, వాటిని దయచేసి పక్కకు లాగడానికి.